Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇంట్లో వేడివేడిగా ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలనిపిస్తుంది. పెద్దగా కష్టపడకుండా సింపుల్గా చాలా త్వరగా, అది కూడా నోటికి టేస్టీగా ఉండే ఈ మొక్కజొన్న గారెలను ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా మొక్కజొన్న గారెలను సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ గారెల కోసం లేతగా ఉన్న మొక్కజొన్న కంకులను తీసుకోండి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 3 మీడియం సైజు మొక్కజొన్న కంకులను ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఈ ఒలుచుకున్న మొక్క గింజలను ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోండి. దీంట్లో నుంచి కొన్ని గింజలను తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీంట్లోకి 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, చిన్న 1 ఇంచు అల్లం ముక్క, 1 టీ స్పూన్ వరకు కల్లుప్పును వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేయండి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత పిండి కొంచెం ఇలా లిక్విడ్గా అనిపిస్తుందని దీంట్లో బియ్యం పిండి, శనగపిండి అలాంటివి మాత్రం వేయద్దు. ఇలా ఉన్న పిండితో చేస్తేనే మక్కగారెలు రుచిగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని కరివేపాకు రెమ్మలను, మనం ముందుగా తీసి పెట్టుకున్న మొక్కజొన్న గింజలను వేసి జస్ట్ పల్స్ ఇచ్చి ఒక 1 మినిట్ గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేస్తే మొక్కజొన్న గింజలు తినేటప్పుడు తగులుతాయి, కరివేపాకు కూడా పూర్తిగా నలగకుండా ఇలా చూడడానికి బాగుంటుంది. ఈ పిండి రెడీ అయింది కదా, ఇప్పుడు ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. అయితే బాండి వెడల్పుగా పెట్టుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అరిచేతిలోకి కొంచెం పిండిని తీసుకొని మధ్యలో చిన్న హోల్ పెట్టేసి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అటు ఇటు టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేయాలి. మొక్కజొన్న గారెలు ఎప్పుడు చేసినా లేత కంకులతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి పల్చగా అయిందని వేరే పిండిలు, రవ్వ అలాంటివి ఏమీ వేయొద్దండి. అలా వేయకుండా ఇలా చేస్తేనే బాగుంటుంది. ముఖ్యంగా ఇందులో మనం ఎలాంటి వంట సోడా, పెరుగు ఏమీ వేయలేము. అయినా గారెలు చూడండి ఎలా చక్కగా పొంగాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వేడివేడిగా తింటేనే బాగుంటుంది. కొంతమంది మొక్కజొన్న గారెలు చేస్తే ఉల్లిపాయలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఏమేమో వేసి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తారు. అలా చేయడం కన్నా ఈ పద్ధతిలో సింపుల్గా చాలా త్వరగా అయిపోయే ఈ గారెలను ఇలాగే ట్రై చేయండి. టేస్ట్ ఎంత బాగుందో మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.